మొంథాతుఫాన్ వరదల కారణంగా నీట మునిగిన పంటలను జగ్గంపేట నియోజకవర్గ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి పాఠంశెట్టి సూర్యచంద్ర నియోజకవర్గంలో వివిధ గ్రామాల్లోని రైతులతో కలిసి పరిశీలించారు. ఇటీవల సంభవించిన భారీ వర్షాల కారణంగా తీవ్రంగా నష్టపోయిన రైతన్నలకు తక్షణమే ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనేక ప్రాంతాల్లో వరి, మొక్కజొన్న, పత్తి, కూరగాయల పంటలు నీట మునిగి రైతులకు కోలుకోలేని నష్టం వాటిల్లింది. ఆర్థికంగా చితికిపోయిన రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని, రైతులపై కేవలం సానుభూతి కాకుండా తగినంత నష్టపరిహారం అందించి వారికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో ఎలాంటి జాప్యం జరిగినా రైతులు రోడ్డున పడే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. క్రాప్ ఇన్సూరెన్స్ కట్టిన రైతులకు పూర్తి నష్టపరిహారం, ఇన్సూరెన్స్ కట్టని రైతులకు ఐదు వేలు లేక పదివేలు చెల్లించాలనే ప్రభుత్వ నిర్ణయం సరైంది కాదని, ప్రతి రైతు తరపున క్రాప్ ఇన్సూరెన్స్ చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వానిపై ఉంది కాబట్టి ఇలాంటి కంటి తుడుపు చర్యలు కాకుండా నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు ముప్పై వేల రూపాయలు వెంటనే విడుదల చేసి రైతులను ఆదుకోవాలని పాఠంశెట్టి సూర్యచంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నమస్తే అండి, పాఠంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. గత వారం రోజుల క్రితం నుండి వచ్చినటువంటి మొంథా తుఫాన్ ప్రభావంతో మరి ఎంతో ఆశలతో ఎన్నో అప్పులు చేసి వ్యవసాయానికి పెట్టుబడి పెట్టినటువంటి పంటలన్నీ కూడా నేలమట్టమైపోయి ఇక్కడ వరద వర్షం నీటిలో శుభ్రంగా కుళ్ళిపోవడం జరిగింది.
మాగిపోయినాయండి.
మొత్తం అంతా కూడా వాసన కూడా వచ్చేస్తుంది.
వాసన వచ్చేస్తుంది సార్.
అంతా కూడా ఈ పొలాలు అసలు ఎందుకు పని చేయకుండా అయిపోవడం జరిగింది. మొత్తం అంతా కూడా రైతన్నలు అందరూ కూడా చెప్తా ఉన్నారు, ఎకరానికి ముప్పై వేల రూపాయలు పెట్టుబడి అయింది, ఇప్పటికి పైన అయిందండి.
పైన అవుతాయండి, పైన అయిందండి.
ఎకరానికి ముప్పై వేల రూపాయలు పైన అయింది. కనీసం గవర్నమెంట్ పెద్ద మనసుతో స్పందించి పూర్తి స్థాయిలో పాడైపోయిన పొలాలన్నిటికీ కూడా ఎకరానికి ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి రైతులందరూ కూడా కోరుతా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు తుఫాను వచ్చినా, ఎప్పుడు ముప్పు జరిగినా సరే ఎకరానికి పదివేల రూపాయలు నష్టపరిహారం ప్రభుత్వం ఇస్తా ఉన్నారు. ఎకరానికి పదివేల రూపాయలు నష్టపరిహారం ఏ మూలకు సరిపోద్దని చెప్పేసి రైతులందరూ కూడా ఆవేదన చెందుతా ఉన్నారు.
అవునండి,
ఎందుకంటే ఇవాళ రైతు పరిస్థితి ఎంతో దీనమైన పరిస్థితుల్లో ఉంది. పెట్టుబడి పెట్టిన దగ్గర నుంచి, వరి వరి ఆకుమడి పోసిన దగ్గర నుంచి కూడా అప్పులు చేసి ఇంట్లో పుస్తులు తాళ్ళు తాకట్లు పెట్టి అనేక రకాలుగా కష్టపడుతూ వ్యవసాయాన్ని పండించాలి. ఎందుకంటే దీని మీద పశువులు ఆధారపడతాయి, ఇంటి దగ్గర బియ్యం, ధాన్యం, అదే రకంగా కుటుంబం గడ్డానికి దీని మీద వచ్చిన ఆదాయంతోనే ఉన్నటువంటి పరిస్థితి. ఎంతో మంది కౌలు రైతులు కూడా ఉన్నారు. ఎందుకంటే రైతులకి పన్ను చెల్లించాలన్నది కూడా ఉంది. అదే రకంగా ఎకరానికి ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు.
అవునండి.
ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఎక్కువ అంటే గతంలో జరిగింది అలాగే, గతంలో ఆరు వేలు ఇచ్చారు, అదే రకంగా ముందుసారి పదివేలు ఇచ్చారు. ఇప్పుడు పదివేల రూపాయలు ఇచ్చినా కూడా ఎందుకు పనిచేయదు ఇది, ఈ పొలం అంతా కూడా ఎందుకు పనిచేయని పరిస్థితి.
పని చేయదు సార్, పని చేయదండి.
కాబట్టి ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి, రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని. అదే రకంగా ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ కట్టిన వాళ్ళకి పూర్తి స్థాయిలో ఇస్తాం, ఇన్సూరెన్స్ లేని వాళ్ళకి తక్కువ ఇస్తామని చెప్పేసి అన్న ప్రపోజల్ కూడా గవర్నమెంట్ పెడతా ఉన్నారు. అలా కాకుండా మరి క్రాప్ ఇన్సూరెన్స్ కూడా మరి పంట బీమా ప్రభుత్వమే కట్టాల్సిన అవసరం ఉంది. అటువంటిది పంటలకి బీమా రైతులకి ప్రభుత్వం కట్టినందుకు గాను రైతులు కూడా చాలా మంది కట్టుకోలేదు. ఆ రైతు పంట బీమా కట్టకపోయినా సరే ఎకరానికి ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం వచ్చేలాగా ప్రభుత్వం చర్య తీసుకుని ఆ రకమైన రైతులకి సహాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది తాత్పర్యం, ఇది వాయిదాలు వేయకుండా టైం ఎక్కువ తీసుకోకుండా వెంటనే నష్టపరిహారం చెల్లించాలని చెప్పి తెలియజేస్తూ, అదే రకంగా ఇక్కడ జగ్గంపేట మండలం కొత్తూరు గ్రామంలో కానీ, కిర్లంపూడి మండలం పాలెం గ్రామంలో కానీ ఇంకా అనేక చోట్ల గృహాలు కూడా కూలిపోవడం జరిగింది. శుభ్రం నేలమట్టం అయిపోయి ఆ ఇల్లులు కూడా నష్టపరిహారం చెల్లించడంతో పాటు మరి ఏదైతే పాడైన వరి పొలాలకు కానీ మొక్కజొన్న తోటలకు కానీ అన్ని రకాల పంటలకు కూడా నష్టపరిహారం చెల్లించాలి పూర్తి స్థాయిలో అని చెప్పేసి ఈ సందర్భంగా జగ్గంపేట.